ములుగు జిల్లా వెంకటాపురం మండలం కేంద్రంలోని మేజర్ గ్రామ పంచాయతీ ఈవో ప్రవీణ్ కి మెమోరాండం అందజేసిన బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు సోమవారం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో అన్ని మండలాల్లో గ్రామ పంచాయతీల్లో సెక్రటరీలకు మెమోరాండం ఇవ్వడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు గంప రాంబాబు మాట్లాడుతూ ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల ఎంపికలో అవకతవకలు జరిగిందని, డాబా ఉన్న వాళ్ళకి భూములు ఉన్న వాళ్ళకి ఇల్లు కేటాయించడం జరిగిందని, ఈ మధ్యకాలంలో కలెక్టర్ గారు మాటిచ్చినట్లు అనర్హులకు ఇల్లు ఇచ్చినట్లయితే మా దృష్టికి తీసుకురండి, గంట లోపల ఆ ఇల్లు తీసేసి అర్హులైన వాళ్ళకి కేటాయిస్తామని మాటిచ్చిన పరంగా మాట మీద కట్టుబడి ఉండి వెంకటాపురంలో 341 ఇళ్లలో సుమారు 200 అనర్హులకు కేటాయించినట్లు తెలియజేశారు. ఇందిరమ్మ ఇళ్ల కేటాయింపులో ఇందిరమ్మ కమిటీల పేరున అనర్హులకు కాంగ్రెస్ కార్యకర్తలను ఎంపిక చేశారు. స్థానిక ఎమ్మెల్యే, జిల్లా మంత్రి పరిశీలించి సూచించిన వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు కేటాయించాలని, నిజమైన పూరి గుడిసెల్లో బరకాలు వేసుకుని నివసిస్తున్నటువంటి అర్హులకు ఇల్లు కేటాయించాలని సూచించారు. లేని ఎడల బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో దశల వారీగా ఉద్యమాలు చేపట్టి అర్హులైన ప్రతి నిరుపేద కుటుంబానికి ఇల్లు ఇచ్చేంత వరకు పోరాడుతూనే ఉంటామని ప్రభుత్వానికి గుర్తు చేశారు. అట్లాగే వర్షాకాలం ప్రారంభమవుతుంది కనుక వీధి లైట్లు లేవు, గ్రామ పంచాయతీ బావులలో బ్లీచింగ్ పౌడర్ వేయట్లేదు, తక్షణమే అన్ని గ్రామ పంచాయతీలకు ఆదేశాలు జారీ చేసి శానిటేషన్ పనులు పూర్తి చేయాలని ప్రభుత్వ అధికారులకు సూచించారు. బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు గంప రాంబాబు, మండల అధికార ప్రతినిధి డర్రా దామోదర్, సీనియర్ నాయకులు వేల్పుల లక్ష్మీనారాయణ, ముడుంబ శ్రీనివాస్, ఉపాధ్యక్షులు జాగర శివాజీ యాదవ్, మాజీ సర్పంచ్ పూనెం శ్రీదేవి, శాంతమూర్తి యాదవ్, ఎస్సీసీఎల్ అధ్యక్షులు చిట్టిబాబు, మాజీ వార్డు సభ్యులు కిరణ్, మహిళా అధ్యక్షురాలు పెదనమస్సు మాధురి, మాజీ అధ్యక్షురాలు జానకమ్మ, ఆదినారాయణ, ఏడుకొండలు సాంబశివరావు, రాజేష్, మోహన్ రావు, మల్లికార్జున, రవి తదితరులు పాల్గొన్నారు.
మరి తర్వాత ఇక్కడ పక్కన ఉన్నటువంటి మ్యాథ్స్ మేడం రాధా మేడం కూడా హెడ్ మాస్టర్, ప్యాపిలి మండలం బూరుగుల. కాబట్టి ఇక్కడ ఇద్దరు హెచ్ఎంలు ఉన్నారు. మిగతా మన ఇక్కడ పనిచేసి మీకు అందరికి తెలుసు అవునా ట్రాన్స్ఫర్. మరి వాళ్ళందరికీ రోజు ఒక చిన్న పాత జ్ఞాపకాలు నెంబర్ వేసుకుంటే గెట్ టుగెదర్ లాగా కొత్త వాళ్ళు, పాత వాళ్ళు, ఉన్న వాళ్ళు, లేని వాళ్ళు అందరిని పిలుచుకున్నాం కాబట్టి అందరితో ఒక చిన్న సమావేశాన్ని త్వరగా ముగించుకుందాము. కాబట్టి మరి ఇక్కడ పనిచేసి వచ్చి మాట్లాడవలసిందిగా కోరుచున్నాను. ముందు మీరు రెండు మాటలు మాట్లాడమ్మా.
ఈరోజు ఒక మన పాఠశాలకు సంబంధించి ఒక అపూర్వమైన రోజు కదా. 8 సంవత్సరాలు మనతో పాటు, అంటే స్టూడెంట్స్ కాకుండా మీరు వచ్చినప్పటి నుంచి ఉన్నారు టీచర్స్ అందరూ. మేము 8 సంవత్సరాలు మాకు 8 ఇయర్స్ ఇక్కడ పనిచేసి వివిధ ప్రదేశాలకు బదిలీపై వెళ్ళినటువంటి నా ప్రియమైన స్నేహితురాళ్లకు, అలాగే ఎక్కడే అంటే వేరు వేరు ప్రాంతాల నుంచి బదిలీపై వచ్చినటువంటి ఇప్పటి స్నేహితులకు అందరికీ స్వాగతం, సుస్వాగతం. వెళ్ళిన 11 మంది ఎలా అంటే నాకు బంధాలు కానీ అనుబంధాలు ఎప్పటికీ వాళ్ళని మర్చిపోవడానికి కానీ కనీసం ఏదీ లేదు. మీరు కూడా అంతే, ప్రతి టీచరు మీకు ఎంతో ప్రత్యేకం కదా. ఒక్కొక్కరిలో ఒక్కొక్క స్పెషాలిటీ ఉంది. రోజు నన్ను అడుగుతూ ఉంటారు, మేడం మీరు ఒక్కరే ఉన్నారు, అందరూ వెళ్ళిపోయారు, అప్పుడు వచ్చిన టీచర్స్ అంతా అని. మీకు టీచర్స్ అంటే ఎంత ఇష్టమో నాకు బాగా తెలుసు. ప్రతి ఒక్కళ్ళు కూడా అందరూ కూడా మిమ్మల్ని చాలా, సరిత ఏంటి, తులసి ఏంటి, విజయ మేడం, పీడీ మేడం, ఇంకా అందరికీ స్కూల్ మొత్తానికి ఫ్రెండ్.